ఇవిగో
తాళలేవు.
ఇస్తా. నువ్వు మంచి ఫైరింగ్ మూడ్ లో ఉన్నావు కదా, ఈ ఆవేశంలో ఏ లారీనన్నా గుద్దావనుకో నాకు వారసుడు లేకుండా పోతాడు.
వారసుడి మీద ప్రేమ ఉంటే అలా మాట్లాడు.
పిచ్చి నా కొడక, రాజకీయ నాయకుడికి వ్యాపారస్తుడికి రెండు నాలికలు ఉండాలిరా. ఒకటి నిజం చెప్పడానికి, రెండోది అబద్ధం చెప్పడానికి.
ఏం నువ్వనేది?
ఎందాక అక్కడ కూల్ చేయడం కోసం అబద్ధం చెప్పాను. ఇప్పుడు నా మనసులో ఉన్న మాట చెబుతున్నాను ఇను. రేపు సిక్కు ఫ్యాక్టరీ ఆలంపాటకి ఆడికి అచ్చొచ్చిన కారని వన్ వన్ ఎయిట్ వేసుకుని నా ఫ్రెండ్ ఎగేసుకుని వస్తాడు కదా, ఆ కారు నువ్వు లారీతో గుద్దించి ఆడి ప్రాణాలు పోయినాయి అనుకో, ఫ్యాక్టరీ ఏమందవుద్ది. కాలో చెయ్యో ఇరిగిందనుకో, ఎందాక నువ్వు కూర్చున్న కుర్చీ నీ దవుద్ది. కూలయ్యావు కదా, ఇగో తాళాలు.
ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కొన్నేళ్లుగా మూతపడి ఉన్న Mahalakshmi agro product private limited కంపెనీని ఆక్షన్ మొదలు పెట్టబోతున్నాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి, మున్సిపల్ కార్పొరేషన్ కి, కార్మికులకు మేనేజ్మెంట్ బకాయి పడ్డ మొత్తం ఒక కోటి ఇరవై లక్షలు. కాబట్టి ఈ వేలంపాటను ఒక కోటి ఇరవై లక్షలతో మొదలు పెడుతున్నాం.
సర్కారు వారి పాట ఒక కోటి ఇరవై లక్షలు.
కోటి యాభై లక్షలు.
కోటి డెబ్బై లక్షలు.
రెండున్నర కోట్లు.
కోట్లింగం గారి పాట రెండున్నర కోట్లు ఒకటోసారి. కోట్లింగం గారి పాట రెండున్నర కోట్లు రెండోసారి.
కోయి ఫాయిదా నహీ, ఢాయి కరోడ్.
కోట్లింగం గారి పాట రెండున్నర.
పాట ఆపండి.
రా ఫ్రెండ్ రా, ఇప్పటిదాకా నువ్వు రాపోయేసరికి పాట నా పేరుని పాడేస్తున్నా.
నీ పేరు మీద పాడడం దేనికి? మన కంపెనీ పేరు మీద పాడొచ్చుగా.
నీ నా అనుకునే మనిషికి మన అనే మనసు ఉండాలిగా డాడీ. స్నేహానికి లొంగిపోయి నువ్వు వాడిని పార్ట్నర్గా చేర్చుకుంటే స్వార్థానికి అమ్ముడు పోయి వాడు నీకు పాడి కట్టాలని చూశాడు. ఆక్షన్ తనుకొట్టేయాలనే ఆలోచనతో పథకం ప్రకారం వీడు నిన్ను చంపాలనుకున్నాడు. అదృష్టవశాత్తు నీ కారు నేనేసుకెళ్ళబట్టి వీళ్ళ అసలు రంగు బయటపడింది. ఆ రండి ఇన్స్పెక్టర్ గారు, తీసుకెళ్ళండి.
నా డబ్బు తింటే బాధపడేవాడిని కాదు, నా ఆస్తికి నష్టం తెస్తే పట్టించుకునేవాడిని కాదు. నమ్మకంగా ఉంటూ నాకే ద్రోహం తలపెడతావా? తినటానికి లేదు, ఇంత అన్నం పెట్టమని ఏడిస్తే మన పాత స్నేహాన్ని గుర్తు పెట్టుకుని నిన్ను నా పార్ట్నర్గా చేసుకున్నాను రా. ఒంటి నిండా రోగాలు పెట్టుకుని ఒక్కరోజు కూడా ఫ్యాక్టరీకి రాకపోయినా లాభాల్లో వాటాలు పంపాను రా. అలాంటిది నన్ను నన్ను చంపాలని చూస్తావురా? ఈ క్షణం నుంచి నీకు ఈ ఫ్యాక్టరీకి ఏ సంబంధం లేదు.
అదేమిటి సార్, ఇలాంటి వాడిని అంత తేలిక వదిలిపెడితే ఎలా? మనిషికి మాటతో సమాధానం చెప్పాలి, కానీ ఇలాంటి కుక్కకి చెప్పుతో సమాధానం చెప్పాలి సార్. ఏంటి అలా చూస్తావు?
ఉప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటాననుకున్నావా? చూస్తా ఉండరా, ఈ గోతులో ఉండే వాళ్ళకి గోతులు తవ్వుతా. మిషన్ లాగేసిందిరా.
బాబు, నా బొమ్మకిస్తావా?
ఇస్తాను నాన్న.
మరి నా కాలు?
రంగరావణ, ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం నీ ఉద్యోగం మీ అబ్బాయికి ఇస్తారంట.
మరి అబ్బాయి చదువు?
పర్వాలేదమ్మా, ఏ తండ్రి అయినా తన కొడుక్కి చదువు మాత్రమే చెప్పించగలడు. కానీ నాన్న నాకు ఉద్యోగం కూడా ఇప్పించాడు.